సిలువలో వేలాడే నీ కొరకే.
ప్రభు పేరట మీ అందరికీ వందనములు. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. అదేవిధంగా ఈరోజు మనతో దేవుడు ఏ వాక్యం మాట్లాడుతున్నాడంటే, కీర్తనల గ్రంథము 95వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే, "రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము" అని దేవుని యొక్క వాక్యం చెబుతున్నది. ఎంత పెద్ద రాజు అయినప్పటికీ కూడా దావీదు అనే ఒక భక్తుడు ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని ఆరాధించడానికి ఆయన సమయం కేటాయించేవాడు అనమాట. రోజుకి ఏడు మార్లు దేవుడిని ఆరాధించి స్తుతించేవాడు అనమాట. మనము ఏదో ఒక పనికి వెళ్తాము, లేకపోతే ఏదో ఒక చిన్న పని ఏదైనా ఒకటి ఉంటే కూడా చాలు. రోజుకి మనం ఒక 8 గంటలు పని చేసినా కూడా చాలు, మనం దేవుడినే నిర్లక్ష్యం చేస్తాము, దేవునితో మాట్లాడము. అదేవిధంగా దావీదు భక్తుడు చూసినట్లయితే ఏడు మార్లు దేవుని స్తుతించాడంట. అదేవిధంగా మనం కూడా కొంతమంది బాగున్నప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తారు, ఏమి లేకపోతే ఏమి ఆరాధించరు. అదేవిధంగా కొంతమంది చూసినట్లయితే ఏమి లేనప్పుడు దేవుని ఆరాధిస్తారు. అదేవిధంగా కొంతమంది ఏమంటే అన్నీ బాగున్నప్పుడు దేవుని ఆరాధించరు, కానీ బాగలేనప్పుడు ఆరాధిస్తారు. అదేవిధంగా కొంతమంది ఎలాగైతే కొంతమంది బాగలేనప్పుడు బాగా దేవుని స్తుతిస్తారు, కొంచెం బాగుంటే చాలు దేవుని మర్చిపోయి లోకానుసారంగా జీవిస్తారనమాట. అదేవిధంగా ఈ యొక్క వాక్యం మనకి ఏం తెలియపరుస్తున్నదంటే, ఏమున్నా ఏమి లేకపోయినా యోబు వలె నువ్వు ఇచ్చినావు, నీ తీసుకున్నావు, అదేవిధంగా నీ నామానికి మహిమ కలుగును గాక అని దేవుని యొక్క మనము ఆరాధించాలి, స్తుతించాలి. అప్పుడే మనకి గొప్ప హృదయంలో ఆనందమును, సంతోషం కలుగుతుంది. ఈ యొక్క వాక్యం మీ అందరి పట్ల, చూస్తున్న వారి పట్ల, దేవా, దేవుడు నన్ను ఈ వాక్యం ద్వారా మాట్లాడున్నారని ప్రతి ఒక్కరు గుర్తెరిగి, అదేవిధంగా ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు మనకిచ్చిన అందుని బట్టి స్తోత్రములు. అదేవిధంగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, అదేవిధంగా ఈ యొక్క ఉదయకాల సమయంలోనైనా మీరు మరొక వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రములు. అదేవిధంగా దేవా, ఈ యొక్క సమయంలోనైనా ఈ యొక్క చిన్న వాక్యం ఎందరైతే చూస్తున్నారో, అదేవిధంగా ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడమని ఈ యొక్క చిన్న ప్రార్థన మీరు విని ఉన్నారని మీరు నమ్ముచు విశ్వసిస్తూ క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.